హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన కోళ్ళకైతే నేను మినీ షెడ్ అయితే వేయటం జరిగింది. చుట్టూ మెస్ చుట్టి తక్కువ ఖర్చులో అయితే నేను ట్రై చేశాను. అయితే ఇక్కడ కోతులు ఎక్కువగా షెడ్ వేస్తే పైన రేకులు అలా వేస్తే కనుక ఊపి సౌండ్ చేసి షెడ్ను పడేసే స్టేజ్లో కోతులు అయితే ఉన్నాయని చెప్పి నేను పైన వలేయటం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న బ్రేడర్ ఎలా ఉందో. మనం అయితే కొత్త బ్రేడర్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే చూడండి మన దగ్గర క్వాలిటీలు ఎలా ఉన్నాయో. అలాగే ఇవి పట్టా పుంజులు అనమాట, పట్టా పిల్లలు కూడా ఉన్నాయి మన దగ్గర. చూడండి క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం మినీ ఫామ్ అయితే పెట్టాము ఫ్రెండ్స్. మన దగ్గర కూడా అన్ని రకాల కోళ్ళు అయితే తీసుకురావటం, అలాగే వాటి పిల్లలు తీపిచ్చి సేల్ చేయటం అనేది కూడా మనం స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నాను. చూడండి మన దగ్గర క్వాలిటీలు ఎలా ఉన్నాయో చూడండి. మన దగ్గర క్వాలిటీలు కనుక మీకు నచ్చితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం ఈ చిన్నపిల్లలు కానీ one month two months six కూడా మన దగ్గర ప్రస్తుతానికి అయితే ఉన్నాయి. అవి కూడా మనం త్వరలోనే సేల్కి అయితే పెడతాను. ఇవి సేల్కి పెట్టినప్పుడు మీకు వీడియో రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి మనకి అడ్రస్ అయితే చూడండి ఫ్రెండ్స్, మనం అడ్రస్ కూడా దీంట్లో చెప్పడం అయితే జరుగుతుంది. ఈ అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్ బెల్లంకొండ మండలం పాపాయపాలెం గ్రామం నుంచి అయితే వీడియో అయితే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి అడ్రస్ చెబుతా. పాపాయపాలెం విలేజ్, బెల్లంకొండ మండలము, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్ అనమాట. ఈ అందుబాటులో ఉన్న వారు ఎవరైనా ఈ ఈ టైపు పిల్లలకు మీకు కావాలన్నా ఎప్పుడైనా సేల్కి పెట్టినప్పుడు మీకు అందుబాటులో ఉండటం అయితే జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. అలాగే కొంత ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా నేను చేసేటట్టుగా అయితే ప్లాన్ చేస్తున్నాను. మీకు వంద కిలోమీటర్లు అలా డిస్టెన్స్లో ఉన్న వారికి మనం ట్రాన్స్పోర్ట్ కూడా ఖచ్చితంగా చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న క్వాలిటీలు పెట్టండి. ప్రస్తుతానికైతే నేను ఇంకా నేను సేల్ అయితే స్టార్ట్ చేయలేదు ఫ్రెండ్స్. మనం అయితే ఇంతకుముందు మన దగ్గర కోడి కాకి పుంజు అయితే ఉంది. దాని పిల్లలు కూడా మనకు అందుబాటులో ఉన్న వీడియోలు అయితే మీకు చూపిస్తా చూడండి. లాస్ట్ వీడియో చివరినైతే చూపిస్తాను. అలాగే మన కొత్త బ్రీడర్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి చూడండి మన బ్రీడర్ ఎలా ఉందో. ఇది వచ్చేసి మన దగ్గర ఉన్న చూడండి ఫ్రెండ్స్, ఇది మనం కొత్తగా అయితే తీసుకురావడం జరిగింది. మనకి పెట్టలు అయితే గుడ్లకు రావటం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనం కొత్తగా తీసుకొని బ్రీడర్ని అయితే తీసుకొచ్చాను. దీని నెక్స్ట్ చిక్స్ అయితే దీనికి పడ్డ చిక్స్ అయితే దీని ఎగ్స్ అలాగే మనం కూడా సేల్స్ అనేది చేయడం అయితే జరుగుతుంది. మనం ఇది అడ్రస్ చెప్తా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇది వచ్చేసి పాపాయపాలెం విలేజ్, అలాగే బెల్లంకొండ మండలము, పల్నాడు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అనమాట. ఇది వచ్చేసి డేగా పెట్ట అనమాట. ఇంతకుముందు మనకి దగ్గరున్న కోడి కాకి పడ్డ పిల్లలు అనమాట. ఇవి వచ్చేసి బ్లాక్ చిక్స్ వచ్చాయి దీనికి అన్ని కోడి కాకి అనమాట. దీని ఫాదర్ అందుకనే బ్లాక్ చిక్స్ పడ్డాయి. ఇవి కూడా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ఈ ఈ నల్ల పెట్టకైతే పిల్లల్ని తీయించాము. ఫస్ట్ బ్యాచ్ అనమాట ఇది. ఇది వచ్చేసి ఫిఫ్టీ డేస్ పిల్లల
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది కాకి డ్యాగ అనమాట.
అలాగే ఇంకో పెట్ట కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అది కూడా ఫస్ట్ కోడి ప్యాక్కి వచ్చిన పడ్డ పిల్లలే ఇంకో పెట్టకు కూడా ఉన్నాయి.
నేను చిన్న పిల్లప్పుడు తీసుకుని వచ్చి పెంచుతున్నాను. దీని చేత బ్రీడింగ్ అనేది చేపిద్దామని చెప్పి నా కోరిక.
అవి ఆరు చిక్స్ ఉన్నాయి. ఇవి కూడా
చూడండి, ఇది నేను ఫోర్ నాలుగు లేదా ఐదు నెలల పిల్లప్పుడు తీసుకుని వచ్చాను.
చూడండి ఫ్రెండ్స్. ఇవి త్వరలో మన సేల్కి అయితే పెట్టడం జరుగుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఉన్న ఏరియాలో వారు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీరు అందుబాటులో మీకు ట్రాన్స్పోర్ట్ కూడా నేను అందించడం జరిగింది.
దీని అప్పటి నుంచి ఇప్పుడు దాకా పెంచుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఇవి పెట్టల మీద అనేది పెట్టలను తొక్కటం అనేది జరుగుతుంది.
మన ఏరియా నుంచి వంద కిలోమీటర్ల వరకు మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా చేయగలుగుతాను.
ఈ పెట్టలు అయితే ఆల్రెడీ కన్న పెట్టలు ఇవి కూడా ఎగ్స్ అనేవి పెడుతున్నాయి ప్రస్తుతానికి.
చూడండి ఫ్రెండ్స్, మన కోడి ప్యాక్కి పడ్డ పిల్లలు అవుట్పుట్ ఎలా ఉందో
దీని క్వాలిటీ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి.
క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్. మీకు ఈ క్వాలిటీ కనుక నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్.